మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల అందరి ఆధ్వర్యంలో తెలియజేస్తున్న నిరసన విషయం ఏమనగా, మరి గత కొంతకాలంగా మరి ఈ ప్రాంతానికి చెందిన గట్టు మండలం మరి తుమ్మల చెందినటువంటి కానిస్టేబుల్ అయినటువంటి రఘునాథ్ గౌడ్ అనే వ్యక్తి మరి దళిత సమాజానికి సంబంధించినటువంటి ఒక మహిళని ప్రేమ పేరుతో మరి మోసం చేయడమే కాకుండా అనేక రకాలుగా వివిధ రకాల తాను ఇబ్బంది పెడుతూ మరి నమ్మించి మోసం చేసని చెప్పేసి చేస్తున్న ఏదో క్రమంలో మరి విద్యార్థి ప్రజా సంఘాలు అంతా కూడా పెద్ద ఎత్తున ఆనాడు ఉద్యమాలు కార్యాచరణ తిరుగుపడితే మరి రిమాండ్కి వెళ్ళడం జరిగింది. రిమాండ్కి వెళ్ళేసిన తర్వాత కూడా తన పట్ల ఒక కేవలం దళిత జాతి చెందింది, ఒక వివక్ష కులానికి చెందిన ఒక మహిళ అని చెప్పేసి ప్రియాంక పట్ల వివక్ష చూపుతూ అక్కడ ఉన్నటువంటి అంటే అక్కడ రఘునాథ్ గౌడ్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మరి స్నేహితులు కావచ్చు, తన పట్ల అనోచిత భావంతో కించపరుస్తూ మరి ఘోరాతి ఘోరమైన అసత్య పదజాలతో తన పట్ల దూషించుకుంటూ మాట్లాడుతున్న సందర్భంలో తనను కొందరు కావాలని ఉసగొల్పి నీవు ఆత్మహత్య డ్రామా ఆడితే నీ దగ్గరకు వస్తారని చెప్పి తనకు ఉసగొల్పే కారణం మాకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి తక్షణమే చనిపోయిన మృతి చెందినటువంటి ప్రియాంకకి సంబంధించిన ఫోన్ వెంటనే తన ఫోన్ తీసుకోండి, అన్ని రకాల కాల్స్ చెక్ చేయండి. తనకి ఎవరెవరు ఫోన్ చేసి ఉచ్చగలిపినరు, తను ఏ విధంగా మానసిక ఒత్తిడి గురి చేసిర్రో అక్కడ ఉన్న వ్యక్తులు దాదాపు అంటే నిన్న మధ్యాహ్నం తను అంటే ఆత్మహత్యను పాల్పడుతున్న క్రమం కాకుండా బెదిరించే ప్రయత్నాలు చేద్దాము, నేను ప్రేమించిన వ్యక్తి నా దగ్గరకు వస్తానని ఒక క్రమంలో భాగంగానే తను నిన్న ఒక విషయం తీసుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఏ విధంగా ఉందంటే తనకు అటెండర్ ఎవరు రాలేదు, మాకు సహకరించలేదు, కాబట్టి మేము నోట్లో మైక్ పెట్టి మేము తీయించలేకపోయాము, ఊహించలేకపోయామని చెప్పేసి అర్థం పర్థం లేని కారణాలు చెప్తా ఉన్నారు ఇక్కడ ప్రభుత్వ అధికారులు. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్స్ అంతా కూడా ఇంత నిర్లక్ష్య వైఖరి చెప్తా ఉన్నారు. అంటే ఒక అటెండర్ లేకపోతే ఒక ప్రాథమిక చికిత్స నీవు అందించాలనుకో, వచ్చినప్పుడు ఎవరైతే అధికారులు రోగి వచ్చినప్పుడు నువ్వు దగ్గర తీసుకొని ఏమైంది ఏం లేదో విచారణ చేపట్టాలి, ఫస్ట్ ఎయిడ్ ప్రాథమిక చికిత్స చేయాలి. అలాంటివి కూడా చేయకుండా తన పక్కన ఎవరు అటెండర్ లేరు, ఎవరు లేని చెప్పేసి వెళ్ళిపోయిందో సహకరించలేదని అవుట్ పోస్ట్ ఓపీ ఇచ్చి పంపించాలని చెప్తున్నారు. నిన్న రాత్రి కూడా అక్కడ 20 మంది పై యువకులు తనని అసభ్యంగా అంటే ఒక వేషతో పోల్చుకుంటూ అనుచిత వ్యాఖ్యలు అంత అన్నితంగా అంత దౌర్భాగ్యమైన అసభ్య పదజాలతో ఒక దళిత మహిళల పట్ల ఇంత వివక్ష చూపుతా ఉంటే సభ్య సమాజం ఏం చేస్తా ఉంది? ఒక మహిళల పట్ల ఎక్కడో దేశం కాని దేశం, ప్రాంతం కాని ప్రాంతాల్లో అన్యాయం చేస్తే మాట్లాడతామే. ఇక్కడ ఈ భారతదేశంలో జోగులాంబ గద్వాల జిల్లాలో గట్టు మండలం జరిగితే కూడా మాట్లాడంటే ఇంత కులవివక్ష ఎందుకు? దళితులు అంటే ఇంత హీనమా? ఇంత హీనమా? కేవలం దళితులు అంటే ఓట్ల కోసం మాత్రమే పనికొస్తారా? అంటే వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళకి మానాలు ఉండాలా? ఆత్మాభిమానం ఉండాలా? వీళ్ళకి చిక్కులు ఉండాలా? అంటే అంత హీనంగా చూస్తా ఉన్నారు దళితులు అంటే. అంటే వాడుకొని పాడుతూ వస్తువు కన్నా హీనంగా చూస్తా ఉన్నారు ఈ ప్రాంతంలో దళితుల పట్ల. తక్షణమే ఈ ప్రియాంక గాంధీకి చావుకు కారకులైనటువంటి, అంటే ఆత్మహత్యానికి పాల్పడ ఉత్సవగొలిపినటువంటి వ్యక్తులు ఎవరున్నారో అక్కడ రాత్రి 20 మంది యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో విచారణ చేపట్టాలి. దాంతో పాటు ప్రియాంకకు ఫోన్ చేసి బెదిరించాడు, ఫోన్ కాల్ చేస్తున్నారు, ఆ డాటా కూడా సేకరించాలి. చేసిన తర్వాతనే పోస్ట్ మార్టం చేయాలి. అంతవరకు తన కుటుంబానికి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఆవేదన, వాళ్ళ మనోవేదన అంటే ఈ ప్రాంతం కాదు, ఈ జిల్లా కాదని చెప్పేసి వాళ్ళకి ఎవరు తోడు లేదు, నీడు లేదని చెప్పేసి ఇట్లా ఇంత కర్కశంగా చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. తక్షణమే పోలీసు వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, న్యాయ కోణంలో విచారణ జరిపించండి. ఎలాంటి వివక్ష లేకుండా, ఎలాంటి కువక్ష లేకుండా తన ఒక మహిళగా తన కారకులైన వారి పైన ఎంతటి వారైనా సరే కఠినమైన శిక్షలు చేయాలని చెప్పేసి ప్రజాసంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాం.
అరెస్ట్ చేయాలి రాఘవేంద్ర గౌడ్ కుటుంబాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. రాఘవేంద్ర గౌడ్ కుటుంబాన్ని వెంటనే రాఘవేంద్ర గౌడ్ కుటుంబాన్ని వెంటనే.
ఏ ఇబ్బంది లేదు, నేను మంచిగానే ఉన్నా, కొంచెం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చినా బాగానే ఉంది అని అంది. వీళ్ళు ఏదో మందు కలిపి పోసి అంబులెన్స్ ఫోన్ చేసి అందులో వేసి పంపించి ఈడ పిచ్చిదాన్ని మాత్రం పారేశారు. వీళ్ళు ఏమిటో నిర్లక్ష్యం ఉంది, డాక్టర్లు కూడా నిర్లక్ష్యమే. ఏ ట్రీట్మెంట్ ఏం చేయకోకుండా తీసుకొచ్చి అందులో పారేశారు. వీళ్ళు కావాలనే చేశారు. వీళ్ళంతా పుగుడు పలుకొని వీళ్ళు కావాలనే ఒక ప్లాన్తో మర్డర్ చేశారు.
ఇప్పుడు ఎన్ని గంటలకు హాస్పిటల్ తీసుకొచ్చినారు? ఈడ డాక్టర్లు ఉండ్రి ఆ టైంలో?
రాత్రి 11ంటికి తీసుకొచ్చారట.
12.
నేను పడుకుంటున్నా అని నేను మా ఫోన్ మంచిగా మాట్లాడి చక్కగా పడుకుంటున్నాం, ఇక ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటా అని ఆమె వాళ్ళ చిన్నోన్పల్లి గ్రామంలో నివాసం, పక్కన నివాసం ఉంటే ఆ గ్రామంలో కనీసం అక్కడ ఒక స్త్రీ అని చూడకుండా కూడా ఆ గౌడ్ కుటుంబం మరి బీసీ కుటుంబాలు చాలా హేయంగా ఆమెను అవమానం చేసినాయి. కొంతమంది జాలి చేసి అన్నం పెడితే కూడా అన్నం పెట్టిన వాళ్ళ పైన కూడా దాడి చేసినటువంటి సందర్భంలో ఆ గ్రామంలో జరిగిందని మాకు తెలిసిన సమాచారం. కాబట్టి చూడండి, మానవత్వం ఎక్కడ ఉంది?
మానవత్వం లేని నడిగడ్డలో ఇకనైనా మానవత్వం తెచ్చుకోండి. మానవత్వంతో అక్కడ అన్నం పెడితే కూడా ఆమెపై దాడి చేసినటువంటి రాఘవేంద్ర కుటుంబాన్ని మనం ఇంకా క్షమించాలన్నా? కాబట్టి రాఘవేంద్ర కుటుంబాన్ని కానీ ఆమె చనిపోవడానికి ప్రేరేపించినటువంటి మిగతా 15 మందిపై వెంటనే హత్యా నేరం కేసు చేసి ఆమె ఎస్సీ కాబట్టి అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ప్రజా సంఘాల తరఫున ప్రభుత్వాన్ని ఇక్కడ పోలీసు వ్యవస్థను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మళ్ళీ భవిష్యత్తులో ఇట్లా వంచించి ప్రేమ పేరుతో వంచించి ఇంకొక ఎవడన్నా కానీ ఇంకొకడు కూడా మోసం చేయకూడదంటే ఖచ్చితంగా రాఘవేంద్ర గౌడ్ని వెంటనే ఉరి తీసేదాకా మనం అందరం ప్రజా సంఘాలు అందరం పోరాడాలని ఈ ప్రజా సంఘాల తరఫున నేను డిమాండ్ చేస్తున్నా.
కేసు నమోదు చేసేదాకా, ప్రియాంక మృతికి కారకులైనటువంటి వారు కేసు నమోదు చేసేదాకా, ప్రియాంకకు న్యాయం జరిగేదాకా. సిగ్గు సిగ్గు దళితులపై అత్యాచారమా? సిగ్గు సిగ్గు దళితులపై అత్యాచార నేరమా? దళితులను కాపాడలేని ప్రభుత్వం, దళితులను కాపాడలేని ప్రభుత్వం. ప్రియాంక మృతికి కారకులైన వారిని వెంటనే, ప్రియాంక మృతికి కారకులైన వారిని వెంటనే, ప్రియాంక మృతికి కారకులైన వారిని వెంటనే, ఈ రాఘవేంద్ర గౌడిని ఆయన కుటుంబ సభ్యులను శిక్షించేదాకా, రాఘవేంద్ర గౌడిని కుటుంబ సభ్యులను శిక్షించేదాకా, ప్రియాంక మృతికి న్యాయం జరిగేదాకా, ప్రియాంక మృతికి న్యాయం జరిగేదాకా,
We want We want justice.
Priyanka justice.
We want justice. We want justice.
Priyanka.
ఇందు మూలంగా నేను ఉంచండి.
మీరే చదవండి. మీరు చదవండి.
మూలంగా నేను కోలేటి ఆదిలక్ష్మి, కోలేటి రాంబాబు, వయసు 40 సంవత్సరాలు, కులం ఎస్సీ మాదిగ, వృత్తి గృహిణి, దంతెలబొర గ్రామం, పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గట్టు పోలీసు వారికి ఇచ్చిన రసీదు ఏమనగా క్రైమ్ నెంబర్ 154 అంటే ఇప్పుడు క్రైమ్ అనమాట. ఎస్సీ ఎస్టీ కేసులో గట్టు కేసులో గల నా కూతురు కోలేటి ప్రియాంక శివములకు గద్వాల ప్రభుత్వ ఆసుపత్రిలో శవ పరీక్ష అయిపోయిన అనంతరం నా కూతురు శివమును శివంపై ఉన్న విలువైన వస్తువులన్నీ నాకు అప్పగించినారు. నాకు నా కూతురు శవము ఇప్పుడు ఆమెకి ఇచ్చినవన్నీ విలువైన అంటే మొత్తం
డీటెయిల్స్ పెట్టలేదు. డీటెయిల్స్ ఏమేమి పెట్టినారు? అవి విలువైన వస్తువులు అంటే ఏంటి ఏంటి ఇచ్చినారు రాయాలి కదా.
చెప్పలేదా? పేర్లు చెప్పలేదా? అది మనకి మన రాసుకున్నాడు కుమారదొంగ కుమారదొంగ
మనోళ్ళు రాసుకున్నారు, మనోళ్ళు రాసుకున్నారు. ఇప్పుడు ఆమె సంతకం చేసుకున్నప్పుడు ఆమె రాయాలి కదా, ఆమె చదువు రాదు కదా.
దాంట్లో ఇంక్వెస్ట్ దాంట్లో మెన్షన్ చేసేది దాంట్లో మళ్ళీ
కాదు సార్,
కిలాల
ఇక్కడ చూడు ఇంకోటి ఉందా?
ఒక గొలుసు, ఒక జత కమ్మలు,
గొలుసు అంటే అన్ని తులాలు ఉండొచ్చు అందాజు.
అమ్మ ఒక బంగారు చైన్ ఇచ్చినారు కదా, ఒక జత కమ్మలు, ఒక రింగు, ఒక జత వెండి పట్టీలు, ఒక జత వెండి మెట్టెలు, ఒక ముక్రాయి.
ఫస్ట్ది ఒక ముక్క రాయి.
ముక్కు అట్లే ఉంది కదా.
మేము అప్పుడే ఏమని చెప్తే ఆమె వద్దన్నారట అని తీయలేదు.
అట్లా వద్దన్నారు.
అదే ఎక్కడ ఇవి రాసింది సరిపోయేదేమో.
ఓకే ఓకే ఉండండి.
2 3 4 వీళ్ళు డౌట్ కూడా క్లియర్గా పోస్ట్ మార్టం అనంతరం డెడ్ బాడీని మీకు హ్యాండ్ ఓవర్ చేసినట్టు.
అన్నా నా సంతకం పెడుతుందా ఆమె?
పెట్టారు.
ఓకే.
నన్ను నా బిడ్డ ఒకళ్ళు ఎల్ల కొడితే ఇంట్లోకి ఇంట్లో చల్ల కొడతారు అంతే అమ్మ, నన్ను వాళ్ళు ఏం చేయరు అన్నది. నన్ను చంపేసా, నన్ను చంపరు అన్నది. చంపేసి నమ్మకం కూడా చంపేశారు అయ్యా, నమ్మకం కూడా చంపేశారు అయ్యో, వాళ్ళు నమ్మకం కూడా చంపేశారు అయ్యో. నా ఇంట్లో కూర్చోండి అయ్యో, నా ఇంట్లోకి వచ్చి నా ఇంట్లో కూర్చోబెట్టి పెట్టింది అయ్యో నా బిడ్డ. నా బిడ్డ వాడు మరవలేకపోయింది అయ్యా, వాడు అత్త పంచుకుంటు నా బిడ్డతోని. అమ్మా, నా బిడ్డతో అత్త పంచుకుంటుంది వాడు, నా బిడ్డతో అత్త పంచుకుంటు వాడు చంపిందయ్యా. అయ్యా అయ్యా అయ్యా. ఒకరిని తిట్టడానికి ఆయన వచ్చి తిట్టిండట అమ్మాయిని. అక్కడ వాడు ఒక ఆయన వాళ్ళు అబ్బాయిలు పంపించారట అమ్మాయిని తిట్టమని, తిట్టి కొట్టమని. అయితే నువ్వేరు నాకు చెప్పడానికి, నువ్వు తిడితే నేను ఎందుకు పోతా, అసలు నీకేం సంబంధం మాట్లాడటానికి, ఏదంటే వాళ్ళు వచ్చి మాట్లాడాలి, అసలు నువ్వు కాదు కానీ నువ్వెవరు మాట్లాడటానికి అని ఎమ్మటి గట్టేసి ఫోన్ చేసిందట. ఫోన్ చేసి సమాధానం లేదట. గట్టేసి ఫోన్ చేస్తే మళ్ళీ కానిస్టేబుల్ ఫోన్ చేసిందట. కానిస్టేబుల్ నెంబర్లు ఉన్నాయిగా, ఫోన్ చేస్తే అమ్మ ఎస్ఐ గారికి ఫోన్ చేసి సారు ఫోన్ చేసి సారు పంపితే మేము వస్తామని రాట వాళ్ళు. వాళ్ళ దగ్గర తప్పు లేదు. మళ్ళీ 100కు ఫోన్ అసలు పట్టించుకోవట్లేదు ఎస్ఐ. అయితే 100కు ఫోన్ చేసిందట, 100 కూడా రానిలేదట, 100 కూడా ఎస్ఐ. ఇక అట్ట వాళ్ళు వీళ్ళు అక్కడ వాళ్ళు, నువ్వు నీకు సంబంధం లేదు, నువ్వెందుకు ఆ పిల్ల జోలికి పోయినా వాళ్ళ వాళ్ళు గద్దించి అమ్మ నువ్వు కేసు పెట్టకలే, ఇక నువ్వు ఒకసారి పోనీ మళ్ళీ సార్ నిన్ను ఏదన్నా అంటే నేనే వచ్చి మేము నిన్నే తీసుకుపోయి కేసు పెడతాం నిన్ను అని చెప్పారు వాళ్ళు. మళ్ళీ నిన్న మళ్ళీ మొన్న ఒకళ్ళు అన్నం పెడతారు పక్కన, ఈ పిల్లకి అన్నం లేదుగా అన్నం పెడతారని కంప్లైంట్ ఇచ్చారు ఆయన మీద, ఇంటి పక్కన ఆయన మీద కంప్లైంట్ ఇస్తే ఆయన తీసుకుపోయిండు. పిల్లని తిడితే రాలేదు గట్టేసియా, అన్నం పెట్టిన స్టేషన్ పిలిపించిండు. స్టేషన్ పిలిచి నువ్వు అన్నం పెట్టవద్దు, ఏం పెట్టవద్దు, దాని సవాది చచ్చింది, నువ్వు అన్నం పెట్టవద్దు ఏం పెట్టద్దు, మీరు పోతే గిట్ట ఆ పిల్లకిట్ట మళ్ళీ మీరు పోయి అన్నం పిలవటం అన్నం పెట్టకట్ట చేస్తే మళ్ళీ రావడం చేస్తానని చెప్పిండట. అట్ట అన్నం పెట్టాలి కూడా పెట్టట్లేక అయితే ఇట్ట అన్నం పెట్టాలి కూడా పెట్టట్లేదు, పెట్టకుండా ఈసారి ఇవన్నీ చేస్తారు చేయని అని ఆ పిల్ల సరే నీ దగ్గర ఉండే వండుకొని తిని అది అని మేము చెప్పినాం. అయితే ఇక అట్లా మాట్లాడుకుందాం. మళ్ళీ నిన్న ఫోన్ చేసింది. ఫోన్ చేసి లేగమ్మ పండగ లేగమ్మ అంటే లేగి చేసాను ఏడ్చాను అన్నది. సరే ఎందుకు ఏడవాలి చెప్పు, మేమేం చేస్తున్నాం ఏమి అని నేను అన్నా. అని అన్నాక సర్లే నేను ఇటు పోతున్నా, నేను రఘు దగ్గర పోతున్నా అన్నది. మల్లకల రఘు ఉండి వాళ్ళ చిన్న మామ దగ్గర ఉండి పోయి ఒక్క మాట్లాడి కొత్త మంచిగా అన్నది. అంటే నువ్వు పోగన్నా నేను, నువ్వు పోగులే అంటే నువ్వు పోయి వస్తాగా అన్నది. అయితే అక్కడ ఈ మా ఊళ్ళో ఒకడు ఉండు పార్టీ కూడా వాడు పోయి ఆ పిల్ల వాడు లాయర్ వాడు కాటూరు సంజయరావు, పలాని కాటూరు సంజయరావు మీ ఊరు అటమ్మ, నీ మీద ఇట్ట ఇట్ట పెళ్ళి అయింది, ఇట్ట కేసు అయింది, ఇట్ట గొడవ అయింది అని అంటే నీ మీద కేసు నీ మీద చంపినావు, నీ మీద కేసు అంటే ఎన్ని గొడవలు ఉంటే కేసులు పెట్టుకుంటాం వాడు అట్టాడు చెప్పిండు. ఇట్ట గొడవ అయిందమ్మా మీ ఊరు సంజయరావు, కాటూరు సంజయరావు అట లాయర్ ఆట ఆయన నీ మీద ఇటు మాకు వాళ్ళ మా కాగితాలు పంపించిందని చెప్తారట వాళ్ళు.
చెప్తా ఉంటే ఇక ఈ పిల్ల ఆడికి పోతే ఇట్లా తిట్టిన వీడు కూడా అంటున్నారు రఘు రఘు ఇటు తిట్టి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చి అక్కడికి వచ్చి లంచమంటే అట్లా లంచమంటే ఎట్లా లంచమంటే నువ్వు అట్లా లంచం ఎట్లా లంచం నువ్వు వీడికి ఎందుకు వచ్చి నువ్వు వెళ్ళిపోవాలి దెంగ దెంగ అని తిడుతుండట. తిడతా ఉంటే మళ్ళీ తిట్టుకుంటే మళ్ళీ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే కానిస్టేబుల్ వచ్చారు. కానిస్టేబుల్ వచ్చి అమ్మ నువ్వు చాలా ఆడుంటున్నావు ఆడుండు ఆడపడితే ఆడికి రాకు, నువ్వు వెళ్ళిపోమ్మ, నువ్వు ఆడుతున్న వాడికి వెళ్ళిపోమ్మ అంటారట. నేనేమంటలేదు సార్, ఆడికి పోతే నాట ఆడికి పోతే నువ్వు ఏడికి ఎందుకు వచ్చావు వాళ్ళ మేనమ్మ. ఇక్కడ లేడు రఘు, రఘు కోసం వచ్చి నేనంటే రఘు ఇక్కడ లేడు, నువ్వు వెళ్ళిపోయి రఘు లేడు ఇక్కడ అని అంటే నేను నా ఇంటికి రాక నా ఇంటికి రాక నీ ఇంటికి నేను రాలేదు, రోడ్డు మీద నుంచున్నా నేను, నా ఇంటికి నేను రాలేదు, నీ ఇంటికి రాలేదు, నేను రఘుని పిలిపాడు, రఘు లేడు మేమే పిలిపించామా అని అన్నాడు మేనమ్మ ఇంటి ఉంచుకొని. అయితే వాడే బయటకు వచ్చిందట. బయటకు వచ్చి ఇవన్నీ తిడుతున్నాట, అట్లా అంచమంటే ఇట్లా అంచమంటే నువ్వు చచ్చిపోదు అని తిడుతున్నాట. తిట్టుకుంటే మళ్ళీ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండట. పోలీసు వాళ్ళకి ఫోన్ కానిస్టేబుల్ వచ్చాడు. కానిస్టేబుల్ వచ్చి అమ్మ నువ్వు ఇక్కడ ఏడపడతాడికి రాకూడదమ్మా, నువ్వు ఏడున్న వాడు ఏడపడతాడికి రాకు, నువ్వు రాకూడదట వెళ్ళిపోమ్మ అంటట. నేనేమంటలేదు సార్, ఒక మాట అడిగిపోతా, నన్ను ఎందుకు ఎట్లా మోసం చేసినావు, నాకేమైనా గొడవ ఉంటే నీకు చెప్పిన కదా, వాడు ఎవరో ఫోన్ చేస్తాను నీకు చెప్పిన, నువ్వు వాడిని కూడా తింటున్నావు, నేను దాచుకున్నది ఏం లేదు కదా, నేనేం తప్పు చేయలేదు కదా, నేనేం తప్పు చేయలేదు కదా, నువ్వు నన్ను ఎట్టెందుకు అన్యాయం చేస్తున్నావు అంటే వెళ్ళిపోవాలని చెప్పాడు, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇక్కడ వెళ్ళిపోవాలని చెప్పాడు, నువ్వు చచ్చిపో వెళ్ళిపో అని అన్నట. అంటే ఆ నుంచి బయలుదేరి వచ్చింది బయటికి. వచ్చినాక
అంటే ఎన్ని జరిగాము?
ఆ నుంచి వచ్చినాక మళ్ళీ ఫస్ట్ వీళ్ళు ఎక్కడ కలిసి ఫస్ట్ హాస్పిటల్ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చినాడు. ఫస్ట్ గొడవ అమ్మ ఏంటమ్మా ఏడుండవు ఏంటి ఇక్కడ ఉండవు ఇక్కడ పడుతున్నావు అని ఆయన అంటాట. ఎవరు మీ చేను కాడికి పోతున్నామ్మ నేను, నువ్వు ఇక్కడ పడ్డా నువ్వు ఏడన్నా పడ్డావు ఏంటి ఇటు ఎందుకు వచ్చినావు అన్నాడట. ఇక్కడ రఘు ఉన్నాడు సారి, రఘుంటి వచ్చిన నేను అంటే మీరెవరు అంటారు. మీరెవరు నన్ను అంటే వీళ్ళు ఇక్కడ నేను ఫస్ట్లో వచ్చింది నేనే నీ కాడికి, సత్యం అంటే సత్యం వద్దన్న కేసు వద్దు వద్దు నీలే మీరు ఏంటి క్యాబ్ ఏమి ఇది నువ్వు అన్నావు అని అని నేను మాట్లాడుతున్నాను. ఆయనతో మాట్లాడి నాకు వినపడుతూనే ఉంది ఆయనతో మాట్లాడేది కూడా. ఎట్లా జరుగుతున్నారు జరుగుతుందంటే మరి జాగ్రత్త అమ్మ అని అంటే నా ఏం కాదు సార్ అని అనుకుంటా అంటే మళ్ళీ అటు వచ్చి ఈ అమ్మాయి బస్సు కోసం రోడ్డు మీద నుంచుందా, మళ్ళీ వాడు ఇంట్లో ఉన్నాడు వచ్చి వాడు మేనమా కొడుకు వచ్చి ఇంట్లో వచ్చి కుట్టు తీసుకుంటూ పోతున్నాడ. ఇట్లా చొక్కా ఎగరేసుకుంటా కాలర్ జుట్టు ఎగరేసుకుంటా కుట్టు తీసుకుంటూ పోతుండ అమ్మ అంటే కుట్టుకు తీసుకుంటాడుగా వాడు కుట్టు తీసుకుని ఏం చేస్తలేదు మరి అని నేను అన్నా. ఆ నుంచి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఆడ దిగింది. దిగినాక వాళ్ళు మళ్ళీ ఇంకొకరు ఉంటారు అన్నం పెట్టేవాళ్ళు 20 మంది దాకా వచ్చి లేగలేనా ఇంటి మీద పడి తిడతారట. లంచం మొన్న నీ కడుపులో చచ్చిపోను, నువ్వు దానికి ఎందుకు అన్నం పెడతాను, దాన్ని ఎందుకు అంటున్నావు అని మళ్ళీ ఇంకొక ఆమె తిడతారట. ఇప్పుడు ఒక ఆయన తిడితే ఆయన కంప్లీట్ ఇస్తే ఆయన రావట్లే, మళ్ళీ ఇంకొక ఆమె ఆమె లేగలేకుండా ఆమె తిడతారట. ఆమె ఫోన్ చేసి నన్ను ఎట్ట పడతారు తిడతారు, నువ్వు చచ్చిపోను అంటారు, నేను లేవలేకుండా ఉంటే నన్ను చచ్చిపోను అంటారు, 20 మంది వచ్చి నా ఇంటి మీద పడ్డారని ఆమె అన్నదాట. ఆమె అన్నాక అది ఇది అని మాట్లాడకుండా ఉండి కానీ ఎట్లా ఆగి వీళ్ళు ఏం చేస్తారని అమ్మ నేనైతే ముందే చేసుకోలే, నేను మందు వేసుకున్నట్టు ఉండా చెప్పినా మందు వేసుకోలేదని నేను ఒకరు ఫోన్ చేసిన మందు ఆయన ఫోన్ చేసిన నేను మందే చేసుకోలేదు, నేను వేసుకొని నువ్వు భయపడకు, నువ్వు రా, నువ్వు ఇవన్నీ వండుకొని రమ్మన్నది నన్ను, చికెన్ పచ్చడి పెట్టుకొని కట్టకర్రలు వండుకొని రమ్మన్నది. అయితే ఆ నుంచి ముందు మరి ఎవరు ఫోన్ చేశారో ఫోన్ చేస్తే అంబులెన్స్ పోయింది. అంబులెన్స్ పోతే అంబులెన్స్ ఎక్కలేదట. కానిస్టేబుల్ పోయినట్టు గట్టి పోలీసులు వాళ్ళు వద్దు రాదు వద్దులే సార్ వద్దు, ఎందుకు నన్ను ఎవరైనా దగ్గర తీసిన వాళ్ళ మీద ఇటు తిడతారు ఎట్ట పడతారు తిడతారు, నేను ఎటు రాను సార్ అన్నదట. వద్దులే సార్ నన్ను చచ్చిపోయినట్టు అంటే ప్రియాంక నా మాటిని ప్రియాంక, నువ్వు ఎప్పుడంటే అప్పుడు మేము వస్తున్నాం ప్రియాంక, ఒకసారి మా మాటిని ప్రియాంక అని హాస్పిటల్ తీసుకొచ్చారు చట్ట ఒకటి కానిస్టేబుల్.
నీతోనైతే తాగినా అని చెప్పలేదు, ఊరికే అట్లా చెప్పినాను కానీ తాగలేను.
తాగలేదు తాగలేదు నేట చంపారు అయ్యా, రాత్రి ఎప్పుడు ఇంటికి వచ్చిందా, హాస్పిటల్కి వచ్చిందా, నాకేం కాలేదమ్మా, గిన్నె నీళ్ళు అయితే వాంత అయితే ఉట్టి నీళ్ళే పడ్డాయి, నేను మందు వేసుకోలేదు కానీ నాకు ఉట్టి నీళ్ళే పడ్డాయి, నేను వెళ్ళిపోతున్నట్టు అమ్మ వెళ్ళిపోతే ఒకళ్ళ పానం మంచిగా లేకుంటే మాకు ఫోన్ చేయి, అంబులెన్స్ ఫోన్ చేయి, మళ్ళీ మేము వస్తామంటారు వాళ్ళు.
మరి ఎట్లా చనిపోయిందంటావు మరి?
అంటే నా పానం మంచిగా ఉందా, నేను తాగలేదమ్మా అసలు ఎందుకు తాగితే అట్లా చెప్పాను నేను, వీళ్ళందరూ ఉంటారు అక్కడ కూర్చుని ఉంటారుగా, ఇట్లా చెప్తే వాళ్ళు ఏమవుతున్నారు అని అట్లా చెప్పింది. అయితే అక్కడ కూర్చున్నాక మరి ఆడ కూర్చుని రాట 20 మంది దాకా అక్కడ కూర్చుని ఈ సామాన్తో బయటపడేశారు అటు జాగ్రత్త అన్న. సర్లే అమ్మ నేను ఫోన్ ఇంటికి పోయినాక నీకు ఫోన్ చేస్తా అన్నది. బస్సు దిగినమ్మంటే ఫోన్ చేసింది. అక్కడ అది మూల ఉంది, అది ఊరు గట్టు ఊరు, అది ఊరు అట పక్కన ఆడ పోయి సెంటర్లో ఆడ దిగితే ఎవరో ఒకరు బండి మీద తీసుకుని పోతారు. ఆడ దిగినాక బస్సు దిగినమ్మని ఫోన్ చేసింది. బస్సు దిగినమ్మని ఫోన్ చేస్తే మరి ఎవరో ఒకరు బండి తీసుకుని పోతారు తెలుసు అక్కడ అందరికీ. అది ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినాక అమ్మ ఇంటికి వచ్చిన అమ్మ అన్నది. సర్లే పండు మరి వాళ్ళు ఉండరాటి జాగ్రత్త సామాను బయటపడేశారట అన్న. ఏం కాదు ఏం లేదులే కానీ అని అన్నది. నాకు నిద్ర వస్తుందమ్మ నేను పండుకుంటా, మరి వాళ్ళు ఏమన్నా అన్నరా అన్న. నన్ను ఏమనలేదమ్మా అన్నది. నాకు నిద్ర వస్తుందమ్మ నేను పండుకుంటా అన్నది. ఇక అప్పుడే 9:30 అట్ట అయింది. మళ్ళీ 10:30కి 11:00కల్లా అంబులెన్స్ పోతుంది మీ బిడ్డను మళ్ళీ ఫోన్ చేశారు పక్కన వాళ్ళు. కరెంట్లు తీసేసారు అట. ఆ పిల్ల పోయినప్పుడు కరెంటు తీసేశారు. కరెంటు మేము పెద్ద బుడ్డి కొనిచ్చినాం, మంచం కొనిచ్చినాం, సామాను కొనిచ్చి వచ్చినాం, కింద పడుకుంటుందని. ఆయన కూడా అన్నాడు కదా మీరు వదిలేసుకుని ఊరుకోండి అమ్మ, అమ్మాయి బాగానే ఉంది, అమ్మాయికి ఏం కదా అని ఎమ్మెల్యే గారు కూడా అన్నాడు మమ్మల్ని పిలిపించి. సర్లే సార్ ఈయన కొనిచ్చి వస్తామంటే కొనిచ్చిరండి, మరి మీరు కూడా అప్పుడప్పుడు చూస్తున్నాను అన్నాడు. సర్లే సార్ కొనిస్తామని చెప్పి ఈయన కొనిచ్చి వచ్చినాం. అయితే నేను పండుకుంటున్నాము, నాకు నిద్ర వస్తుందని ఒక్క మాట మేము విన్నాం. అయ్యా ఇంకా గంటకు ఫోన్ చేసి అంబులెన్స్ మీద పోతుందని రెట్టు చచ్చిపోద్ది అయ్యా చెప్పు. ఇంత పాప మందు తాగిన 3-4 రోజులు బతికిద్దిగా. అది నేను అప్పుడే అన్నా అంబులెన్స్ మేము వచ్చింది అప్పుడు ఇప్పుడు మాట్లాడుతాను ఫోన్ చేస్తే నా పిల్ల ఫోన్ లేదు, చచ్చిపోయింది, ఫోన్ లేదు అయ్యా చంపేశారని చెప్పు. నేను అప్పుడే చంపేశారని చెప్పిన, చంపేసి ఫోన్లో అంబులెన్స్కి ఫోన్ చేశారమ్మా. వాళ్ళు చంపరులే అమ్మ అన్నది నన్ను, జాగ్రత్త అమ్మ చంపరు పక్కన బెదిరితే బెదిరిస్తారు అని నేను పక్కన నాకు 2 రోజులు టైం ఏందని అని అడుగుతా నేను అన్నది.
సరే సర్లేమ్మా, అది కట్.
అమ్మా అది.
వచ్చినట్టు సంతకం.